So welcome to yudhishthira vaarta. నేను మీ ramesh potharaju. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో భూదాన్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది అంటారు. దీనికంటే ముందు రెండు మూడు ముచ్చట్లు చెప్పుకుందాం. భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ భూములను కొల్లగొట్టడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేసిందో మనం ఇక్కడ కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత భూదాన్ భూములు అంటే ఏంది, దానికి ఇప్పుడు జరుగుతుంది ఏందో ఒకసారి కూడా మాట్లాడుకుందాం. సో ఆ భూముల ప్రొటెక్షన్ కోసం ఉన్నటువంటి అండ్ పేదలకు అందేలాగా చూసేటటువంటి ఎన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ పార్టీ అంటే, అసైన్మెంట్ కమిటీలను రద్దు చేసింది. ఏంది, పేదవాళ్ళకి, భూమి లేని వాళ్ళకి, ఎక్కడైనా లేకపోతే ఆ భూములు కోల్పోయి భూ నిర్వాసితులుగా ఏర్పడ్డ వాళ్ళకి రకరకాల సమస్యలతోటి దున్నుకోవడానికి గుంటెడు జాగుడ లేని వాళ్ళకి ఇవ్వడానికి assignment committee. So assignment committee అని ఒకటి ఉంటుండే, దాన్ని రద్దు చేసి పడేసారు. ఆ తర్వాత భూదాన్ భూములకు సంబంధించి ఒక భూదాన్ యజ్ఞ కమిటీ అని ఒకటి ఉంటుండే, ఈ భూదాన్ యజ్ఞ కమిటీ. సో ఇట్లా అసైన్డ్ భూములను కొల్లగొట్టడానికి, ఎవరికి పేదోనికి కూడా అందకుండా వేయడానికి అసైన్మెంట్ కమిటీలను నిర్వీర్యం చేసేసి కలెక్టర్కి ఏదో పవర్స్ అప్ అయిపోయి సో అట్లా కొంత విధ్వంసం చేసి అసైన్డ్ భూములను ఇది చేశారు. భూదాన్ భూములను కూడా భూదాన్ యజ్ఞ కమిటీ అనేది ఉంటే ఆ యజ్ఞ కమిటీని కూడా రద్దు చేసింది గత సర్కారు. సో ఇప్పుడు ఒకసారి చూస్తే రాష్ట్ర స్థాయిలో భూదాన్ బోర్డు బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని ప్రభుత్వ నిర్ణయం. అసలు భూదాన్ అంటే ఏందో ఫస్ట్ ముందుగల రెండు ముచ్చట్లు చెప్పుకుందాం. సో భూదాన్ భూములు అంటే దేశవ్యాప్తంగా పేదలకు పంచబడినటువంటి, దానం చేయబడ్డటువంటి భూములనే భూదాన్ భూములు అంటాం. సో స్వాతంత్ర పోరాటం, స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న సమయంలో Vinoba Bhave గారు హైదరాబాద్ నగరానికి వచ్చి హైదరాబాద్ నుండి హైదరాబాద్ నుండి పాదయాత్ర మొదలుపెట్టిండు. సో అసలు తెలంగాణ ప్రజలు ఏంది ఇంత పీడించబడుతురు, ఇంత పేదరికంలో ఉన్నారు, ఇంత ఇబ్బందులో ఉన్నారు ఏది తెలంగాణ ప్రజలు, చలో వీళ్ళ సమస్యలు ఏందో తెలుసుకుందామని చెప్పేసి పాదయాత్ర మొదలుపెట్టిండు. మొదలుపెట్టి హైదరాబాద్ నుంచి పోచంపల్లికి పోయిండు. పోచంపల్లిలో మొదటిసారి ఆగింది. సో పోచంపల్లిలో పాదయాత్ర ఆపి ఆ రోజు ఒక సమావేశం ఏర్పాటు చేసిండు. సమావేశం ఏర్పాటు చేస్తే అక్కడ హాజరైన ప్రజలందరూ అడిగిండు, మీకు ఏం కావాలి, మీ సమస్యలు ఏంది, మీ బతుకులు ఎందుకు గిట్లా ఉన్నాయి అని అడిగితే చాలామంది ఏం లేదు సార్, మాకు ఇంత దున్నుకునే దానికి భూమి ఈరి, బుక్కడంత మేము తిండి తింటాం, దేశానికి ఇంత తిండి పెడతాం, సో మా బతుకులు గిట్లా ఉన్నాయి, జర్రంతా భూమి ఈరి దున్నుకోవడానికి అని అడిగారు. అడిగిన తర్వాత కలత ఏంది ఆ బాగా ఆలోచన చేసినటువంటి Vinoba Bhave గారు, ఆయన పేరు ఇక్కడ రాసుకోవాలి మనం ఎవరన్నా. సో Vinoba Bhave గారు అప్పుడు ఇక తెల్లారి మళ్ళీ ఒక మీటింగ్ అరేంజ్ చేసుకోండు. ఈ పోచంపల్లి గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులందరితోటి ఒక నలుగురు ఐదుగురితోటో పది మందితోటో మీటింగ్ పెట్టుకున్నాడు. దాంట్లో భూస్వాములు ఉన్నారు చాలామంది, వందల ఎకరాలు వేల ఎకరాలు భూములు ఉన్న ఉన్నారు. వాళ్ళని గుసబెట్టి ఒకటి అడిగిండు, పేదలకు భూములు పంచడానికి మీరు ఎవరైనా విల్లింగ్ ఉన్నారా, మీరు పంచడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా అంటే, దాంట్లోకి ఒక పెద్ద మనిషి లేచి నేను ఈడ నాకు వందల ఎకరాలు ఉన్నాయి, ఎకరాల భూమి ఉంది, నేను ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నా అన్నాడు. ఆయన దగ్గరికి కొన్ని ఓ వంద ఎకరాలు సమ్ ఎంతనో తీసుకొని ఈయనే వినోబా భావేకు భూమి ఇస్తే వినోబా భావే అదే పోచంపల్లి ఉన్నటువంటి పేదలకి, భూమి లేని వాళ్ళకి, నిరుపేదలందరికీ కూడా ఈ భూమిని పంచడం అనేది జరిగింది. అందుకే ఆ పోచంపల్లి భూదాన్ పోచంపల్లి అయింది అప్పటి నుంచి, భూదాన్ పోచంపల్లి. సో భూదాన్ పోచంపల్లిగా పేరుగాంచింది. ఇక్కడ మొదలైనటువంటి ఈ ఉద్యమం భూదానకు సంబంధించిన ఉద్యమం అని చెప్పొచ్చు ఒక రకంగా. స్వాతంత్ర ఉద్యమం ఎట్లా నడిచిందో భూదాన్ ఉద్యమం కూడా అట్లా నడిచినట్లు లెక్క. Vinoba Bhave గారు పోచంపల్లి కాడ మొదలుపెట్టిగా మన రాష్ట్రం మొత్తం అట్లాగే దేశం మొత్తం దాదాపు ఒక నలభై యాభై లక్షలు, నాకు తెలిసి ఒక నలభై ఐదు నుంచి యాభై లక్షల ఎకరాల వరకు భూమిని పంచిపించాడు దేశవ్యాప్తంగా ఉన్న పేదవాళ్ళకి భూములు లేని. నాకు తెలిసి ఆయన అప్పుడు వంచకపోయి ఉంటే ఈ భూమి ఉన్నోళ్ళ దగ్గరనే ఉండేది కావచ్చు, వందల ఎకరాలు ఉన్నోడు వేల ఎకరాల భూస్వామి అయ్యేటోడు కావచ్చు. కానీ పేదోళ్ళకు అంత కొంత మనం తనుకోవడానికి కూడా ఈ భూములు ఉండేవి కావన్నట్టు ఒక రకంగా. సో అట్లా Vinoba Bhave గారి చలవతోటి దేశవ్యాప్తంగా లేని వాళ్ళకు పేదలకు పంచబడ్డ భూములే ఈ భూదాన్ భూములు. అవి తెలంగాణ రాష్ట్రంలో కూడా దాదాపు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూమి ఉంది. ఎంత? తెలంగాణ రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూదాన్ భూమి ఉంది. కానీ దాంట్లోకెళ్ళి ఇది ఇప్పుడు ఏదైతే ఇదేంది భూభారతి తెచ్చారు కదా ధరణి ప్లేస్లో, ఆ ధరణిలో కానీ ఇప్పుడు భూభారతిలో కానీ ఒక ముప్పై ఐదు వేల ఎకరాలు మాత్రమే చూపెడుతుందట. మరి మిగతా భూమి అంతా ఏమైంది? ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూమి ఉండాల్సింది ముప్పై ఐదు వేల నలభై వేల ఎకరాలే భూభారతిలో చూపిస్తుందంటే మిగతా భూమి అంతా ఏమైంది ఇన్నేళ్ళలా? తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ భూదాన్ భూములన్నీ ఎట్లా అన్యాక్రాంతమైనాయి, ఎట్లా కొంతమంది కద్దరు చొక్కలు గద్దల చేతుల్లోకి ఎట్లా పోయినాయి, ఈ భూములన్నీ ఏమైనాయి? ఎందుకంటే అవి ప్రొటెక్షన్ లేయర్ అనేది తీసేసారు. సో అంతే కదా, ప్రొటెక్షన్ లేయర్ ఏంది? సో ఇక్కడ భూమి ఉంది, ఆ భూమికి చుట్టూ ఒక assignment committee. So assignment committee అనేది ఉండేది పంచడానికి, లేదా పంచిన భూములని ఏదైతే భూదాన్ భూములు పంచిరో అసైన్మెంట్ భూములు, అట్లాగే భూదాన్ భూములు పంచిరో పంచిన భూములను కాపాడడానికి భూదాన్ యజ్ఞ కమిటీ అని ఉండే.
ఈ రెండింటిని తొలగించినట్టు, ఈ రెండింటిని తొలగించారు. ఈ రెండు ప్రొటెక్షన్ తెరిపేసి తీసేసి ఈ భూమిని మొత్తం చెరబట్టిరు గత పాలకులు. ఖచ్చితంగా పాలకులను డైరెక్ట్ చెప్పేస్తున్నాను, దాంట్లో నాకు ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఇంకేమైనా మాట్లాడితే అద్భుతంగా పరిపాలించిరు, మేడలు మిద్దెలు కనబడ్డాయి, ఉన్న భూములన్నీ దోసుకొని తిన్నారు ఇట్లా. ఇంకా నాలుగేళ్ళు అవుతే ఈ కమిటీలు కాదు, కలెక్టర్ల కలెక్టర్లు కాలుముఖ తాళి ఇచ్చిర్రు వాళ్ళ వ్యవస్థ. ఇంకా కలెక్టర్ల వ్యవస్థనే నిర్వీర్యం చేసేటోళ్ళు కావచ్చు. ఈ కలెక్టర్లు ఎందుకే ఉన్నది అవసరం లేదు, మా ఎమ్మెల్యేలు చూసుకుంటారు అంతా అనేటోళ్ళు ఏం చేసేటోళ్ళు. సో అట్లా భూదాన్ భూములు కూడా మొత్తం అన్యాక్రాంతమైనవి. దానికి సంబంధించి రాష్ట్ర స్థాయిలో భూదాన్ బోర్డు బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందట. త్వరలోనే చైర్మన్ సభ్యుల నియామకం, దానికి ప్రతిపాదనలు రెడీ చేసి పంపాలని రెవెన్యూ శాఖ ఆల్రెడీ ఆదేశాలు పోయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూదాన్ భూములు ఉన్నాయట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత? ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూదాన్ భూములు ఉన్నాయి. భూభారతి పోర్టల్లో ఉన్నది ముప్పై ఐదు వేల ఎకరాలే. సో చాలా చోట్ల వాటిని చాలా చోట్ల అన్యాక్రాంతం, అక్రమ రిజిస్ట్రేషన్ జరిగినాయి. వాటి నిర్వహణ పర్యవేక్షణ కోసం బోర్డునైతే ఏర్పాటు చేయాలని చెప్పేసి అయితే ఆలోచన చేస్తారు. సో గత సర్కారు రద్దు చేసిన భూదాన్ యజ్ఞ బోర్డును తిరిగి ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఖచ్చితంగా ఇట్లాంటి బోర్డులు అనేటివి ఉండాల్సిందే. సో ఈ భూదాన్ యజ్ఞ బోర్డు అనేది ఏం చేస్తుండే అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా, అప్పుడైనా ఇప్పుడైనా ఇప్పుడు పెట్టే ఏర్పాటు చేసే టీం అయినా అంతే. భూదాన్ అంటే దున్నుకోవడానికి భూమి ఇస్తే దున్నుకోవాలి, ఇల్లు కట్టుకోవడానికి భూమి ఇస్తే ఇల్లే కట్టుకోవాలి దాంట్లో. అండ్ దానికి సంబంధించిన వారసులు మాత్రమే ఎంజాయ్ చేయాలి, దాన్ని అనుభవించాలి అంతే తప్పితే అమ్మడానికి కొనుగోళ్లకు వీలు లేదు ఈ ఈ చట్టం ప్రకారం. అయితే పంతొమ్మిది వందల అరవై ఐదు సారీ దీనికి ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా. సో ఆ Vinoba Bhave గారు భూమి ఇచ్చిన తర్వాత ఇది జరిగిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీ ఉన్నప్పుడు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ భూదాన్ భూదాన్ చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ భూదాన్ చట్టం అనేది తీసుకొచ్చింది. దాంట్లో ఈ భూదాన్ భూములు ఎవరెవరు అర్హులు, ఎవరి పేరు మీద ఉండొచ్చు, దానికి వాళ్ళకు యాజమాన్య హక్కులు ఎలాగుంటాయి, దాని మీద దాన్ని వాళ్ళు ఎట్లా అనుభవించవచ్చు అనే రూల్స్ ఫ్రేమ్ చేసిరు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ భూదాన్ చట్టంలో. దానికి భూదాన్ యజ్ఞ కమిటీ అని ఏర్పాటు చేసిరు. ఈ భూదాన్ యజ్ఞ కమిటీ ఏం చేస్తుందంటే భూమి ఎవరికైతే దానం చేసినామో వాళ్ళే దున్నుకుంటురా లేదా, లేకపోతే వాళ్ళే అనుభవిస్తురా లేదా, దీంట్లో చట్టవిరుద్ధంగా ఏదైనా అమ్మకాలు కొనుగోలు జరిగితే వాటిని మానిటర్ చేయడానికి ఈ భూదాన్ యజ్ఞ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసినప్పుడు. సో సేమ్ ఇప్పుడు దాన్ని అట్లనే ఇప్పుడు అన్యాక్రాంతమైంది కాబట్టి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాలు ఉండాల్సిన భూమి ముప్పై ఐదు వేలు నలభై వేలు ఆన్లైన్లో చూపిస్తుంది కాబట్టి మిగతా భూమి అంతా ఏమైంది, దాన్ని ఎట్లా ప్రొటెక్షన్ చేయాలి, లేకపోతే ఎక్కడైనా ఉంటే ఎట్లా రికవరీ చేయాలనేది అధ్యయనం చేయడానికి ఈ ఆ టీం ఈ బోర్డును మళ్ళీ తిరిగి ఏర్పాటు చేస్తుంది కొత్త సర్కారు. గత సర్కారు మరి ఎందుకు ఏ ఉద్దేశంతో దాన్ని క్యాన్సిల్ చేసిందో ఇక మీ ఊహకే వదిలేస్తున్నా, మీరే ఆలోచన చేసుకోరు. దీంట్లో పంపాల రెవెన్యూ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆధీనంలోనూ పేదల చేతుల్లోనూ ఉండాల్సిన వేలాది ఎకరాల భూములను రక్షించడంతో పాటు పర్యవేక్షించే లక్ష్యంతో మళ్లీ బోర్డు ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇటీవల భూదాన్ భూముల అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండటంతో అసలు క్షేత్రస్థాయిలో భూదాన్ భూములు ఎక్కడెక్కడ ఎన్ని ఎకరాలు ఎవరి చేతిలో ఉన్నాయి అనే వివరాలు తెలుసుకోవడంతో పాటు అన్యాక్రాంతమైన భూములను తిరిగి వెనక్కి తీసుకోవాలని అయితే భావిస్తోంది. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల అన్యాక్రాంతం అయిపోయింది, దాన్ని తిరిగి తీసుకోవాలని చెప్పేసి ఆలోచించడంలో తప్పులేదు. ఈ భూదాన్ భూములతో పాటు అంటే ఈ భూదానే చాలా దేవాలయాలకు సంబంధించిన ఈ ఆలయాలకు సంబంధించిన మన్యం భూములు సం ఏదంటారు ఆ భూమి దేవాలయాలకు సంబంధించిన భూములు కూడా మన రాష్ట్రంలో కాదు, అటు మనం విడిపోయినాం కదా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, వేరే వేరే రాష్ట్రాలలో కూడా మన రాష్ట్రానికి సంబంధించిన దేవాలయాల పేర్ల మీద భూములు ఉన్నాయట. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ సంబంధం లేకపోయినా చెప్తున్నా, ఆ భూములను కూడా రికవర్ చేసుకుంటే వేల కోట్లు మనం ఇది చేయొచ్చు. ఎట్లా వేరే రాష్ట్రాలకు పోయి మనం ఏం చేసేది లేదు కాబట్టి వాటిలను ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం వినియోగించుకునే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా మన భద్రాద్రి రామయ్య పేరు మీదనో లేకపోతే మన ఎవరు యాదగిరి నర లక్ష్మీనరసింహస్వామి పేరు మీదనో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో అవి అయితే తీసుకొస్తే బాగుంటుంది. ఇక్కడ ఈ క్రమంలోనే సో ఈ క్రమంలోనే భూదాన్ యజ్ఞ బోర్డుకు ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. భూదాన్ యజ్ఞ చట్టం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం బోర్డులో చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు మరో తొమ్మిది మంది సభ్యులను ప్రభుత్వం నియమించనున్నది. వీరి పదవీ కాలం సాధారణంగా నాలుగేళ్లు ఉంటుంది. భూదానోద్యమం ద్వారా తెలంగాణలో సుమారు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాల భూమి సేకరించినట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. సో కానీ ప్రస్తుతం భూభారతి పోర్టల్లో కేవలం ముప్పై ఐదు వేల ఎకరాలు మాత్రమే రికార్డులు ఉన్నాయట. ఇక చూడరి, ఇక ఇంత దారుణం అయితే మనం ఎక్కడ చూడలే. సో ఇక్కడ మరి ముప్పై ఐదు వేల ఎకరాలైనా మిగిలిన భూమి అంతా ఏమైంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఆ సమగ్ర డిజిటల్ సర్వే పోర్టల్ నమోదుతో పాటు అక్రమ రిజిస్ట్రేషన్లు, కబ్జాలపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం, పెండింగ్లో ఉన్న కోర్టు కేసులను పరిష్కరించడం, ఈ భూదాన్ భూములకు సంబంధించి ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు పరిష్కరించడం అన్నట్టు. ఇప్పటికే అన్యాక్రాంతమైన భూములను విడిపించి పేదలకు పంపిణీ చేయడం, కొత్తగా ఎలాంటి భూములు అన్యాక్రాంతం కాకుండా రక్షణ కల్పించడం లాంటి విధులను భూదాన్ బోర్డు కట్ట కట్టబెట్టనున్నట్టు తెలిసింది. వాళ్ళకి మంచి పవర్, సుపీరియర్ పవర్ చేయాలి. వాళ్ళకి భూదాన్ భూములు ఎక్కడైనా అన్యాక్రాంతం అయితే చీల్చి చెండాడేటట్టు వాళ్ళకి అవకాశాలు ఇస్తే ఈ భూమి ఏమైనా వెనక్కి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో భూదాన్ భూములపై ప్రధాన వివాదాలు ఆల్రెడీ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో చాలా భూములు, మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో చాలా భూములు, ఇక్కడ రంగారెడ్డి జిల్లా యాచారం మండలం తాటిపర్తి పరిధిలో పరిధిలో చాలా భూములు ఉన్నాయి. సో ఇట్లా భూదాన్ ఉద్యమం ప్రారంభమైన పోచంపల్లిలో భూమి హక్కుల సమస్యలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా భూదాన్ పోచంపల్లి ఎక్కడైతే భూములు ఇవ్వడం మొదలైందో అక్కడ కూడా ఇంకా సమస్యలు అట్లే ఉన్నాయి. దానం ఇచ్చిన భూములను తిరిగి ఆక్రమించుకోవడం, పేదలకు సరైన చట్టాలు, పట్టా హక్కు లేకపోవడంతో సమస్యలు తలెత్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరిగింది. మా తాత ముత్తాతలు ఎవడో మీకు భూములు ఇచ్చిర్రా భయ్, మా తాత ముత్తాతలైతే మాకే సంబంధం, అది మా పేరు మీద కనబడుతుంది, మా మాకు ఇచ్చారు అని గుంజుకూరు చాలా జాగాలలో కనీస మానవత్వం లేకుండా వాళ్ళ వారసులు. సో పాపం బతుకుంటే మా పెద్ద మనిషి బతుకుంటే ఖాళీ రగొట్టేటోళ్ళు కావచ్చు. సో అట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా భూములు కూడా అట్లా మళ్ళీ తిరిగి గుంజుకోవడం అనేది జరిగింది. సో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామంలో కూడా ఇట్లే ఉంది. సో ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూదాన్ భూములకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి తిరిగి దక్కించుకునే విధంగా అండ్ కొత్తగా భూములు పేదవాళ్ళకి ఇవ్వడానికి, ఉన్న వాటిని రక్షించుకోవడానికి ఈ భూదాన్ బోర్డు తరహాలో మళ్ళీ తిరిగి బోర్డును ఏర్పాటు చేయాలి. భూదాన్ యజ్ఞ కమిటీ అని ఎట్లయితే ఉండేనో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ భూదాన్ చట్టానికి సంబంధించి, సో అట్లా ఒక కమిటీని తిరిగి ఏర్పాటు చేయాలి బోర్డును అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహకాలు చేస్తోంది, చెయ్యాలి. ఆ భూమి తిరిగి పేదవాళ్ళకి ఇచ్చే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను.